హాయ్ అండి, ఈరోజు అయితే ఐరన్ పెనం అయితే క్లీన్ చేసుకుంటామా. నేనైతే ముందుగా అయితే దీంట్లో అయితే చపాతి కాల్చుకుంటున్నాను. ఇప్పుడైతే కాల్చటం లేదు, పైన పెట్టేస్తున్నాను. చూడండి ఎలా జిడ్డుగా ఎలా అయిపోయిందో. ఇది ఎలా క్లీనింగో వీడియోలో చూస్తామా. చూడండి ఎలా అయిపోయిందో. ఈ పెనుము ఐరన్ పెనుము క్లీనింగ్ అయితే చూస్తామా. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. అయితే మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి. ఈ పెనుము అయితే క్లీనింగ్ అయితే చూస్తాం రండి. స్టవ్ అంటించుకొని ఇప్పుడు పెనుము అయితే పెట్టుకోండి. పెనుము వేడెక్కిన తర్వాత రాళ్ళుప్పు వేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు సాల్ట్ ఉంటే కూడా వేసుకోండి. పెనుమంతా ఇలా రాళ్ళుప్పు వేసుకోండి. తర్వాత అయితే వంటలకు యూస్ చేస్తాం దాన్ని ఆ వినెగర్ అయితే ఒక 2 స్పూన్ వేసుకున్నాను. ఇదైతే 20 రూపీస్ అన్ని దుకాణంలోనూ ఉంటుంది. నేనైతే ఇది ముందుగా అయితే చపాతీ కాలుస్తూ ఉన్నాను. ఇప్పుడు కాలటం లేదు, పైన పెట్టిస్తున్నాను. ఇది ఎలా ఒకరోజు వీడియో కోసం క్లీన్ అవుతుందని ఈరోజు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా వినెగర్ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకున్నాం దాన్ని ఒక గరిటె తీసుకొని ఇలా అప్లై చేసుకోండి. ఇలా రుద్దుకోండి. అయితే ఈ సైడ్లో అయితే రుద్దుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. చూడండి ఈ సైడ్లో అయితే రుద్దుకోండి. ఎంత మసి ఉందో చూడండి. ఇన్ని రోజులు ఇలా పెట్టుకొని చపాతీ కాల్చి తిన్నానా అనుకున్నాను. చూడండి ఎలా ఉందో. ఈ సైడ్లో చూడండి ఎలా ఉందో. ఇలా పెట్టుకొని చపాతీ కాల్చి తినుకున్నాను ఇన్ని రోజులు అయితే తెలియకుండా. చూడండి ఎంత మసి ఉందో చూడండి. ఒక 5 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి గరిటెలో. ఇలా సైడ్లో ఈ సైడ్ చూడండి ఇలా రుద్దుకుంటే పెనుము అయితే చాలా బాగా క్లీన్ అయిపోతుంది. చపాతీ కాల్చే పెనుములో కూడా దోశ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే నాన్ స్టిక్ పెనుము కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. ఇదైతే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఈ సైడ్లో అయితే రుద్దుకోండి. చూడండి ఎంత మసి ఉందో. ఈ సైడ్లో రుద్దుకుంటే ఎంత మసి ఉంది. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఇలా నిదానంగా రుద్దుకోండి. వేడిగా ఉంటుంది, నిదానంగా అయితే రుద్దుకోండి. చూడండి ఎలా ఉందో, ఎంత మసి ఉందో చూడండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మీరే అయితే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ప్రాసెస్ ఉంది. ఈ సైడ్లో ఒక 2 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. అయితే గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని రుద్దుకోండి. ఇదైతే ఐరన్ పెనుము, దాన్ని నాన్స్టిక్ పెనుము కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు మీకు వీడియో కోసం చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు టంబ్లర్లో కూడా ఇలా రుద్దుకోండి. ఒక 3 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఎంత జిడ్డు పట్టినా ఎంత నల్లగా ఉన్నా పెనుము కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా గీరండి, నేను ఎలా చూపిస్తున్నానో అలా గీరండి. అయితే ఎంత మసి ఉందో చూడండి. ఇన్ని రోజులు దీంట్లోనే చపాతీ కాస్తున్నాను దాన్ని నాకే అసహ్యం అవుతుంది. చూడండి ఎలా ఉందో.
చూడండి ఎంత ఉందో మసి చూడండి, మీకు లైవ్లో చూపిస్తున్నాను ఎలా ఉందో. సాల్ట్ వేసుకున్నాం, దాన్ని రాళ్ళు వేసుకున్నాం, దాన్ని వినగర్ పోసుకుంటే క్లీన్ అయిపోతుంది. ఈ సైడ్లో అయితే ఇలా రుద్దుకోండి, నిదానంగా రుద్దుకోండి, వేడిగా ఉంటుంది. నిదానంగా అయితే రుద్దుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. చూడండి ఎంత మసి ఉందో చూడండి. ఇలా పెట్టుకొని ఇన్ని రోజులు ఎలా తిన్నానో అనుకున్నాను. ఇప్పుడైతే ఒక 2 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసి చూపిస్తున్నాను చూడండి. మీరు ఎంత మసి ఉందో మీకే చూపిస్తున్నాను, అయితే లైవ్లో అయితే చూపిస్తున్నాను. ఇలా ఇప్పుడైతే చూడండి సైడ్లో అయితే రుద్దుకున్న తర్వాత చూడండి ఎంత ఉందో చూడండి. ఇలా పెట్టుకునే తిన్నామా అనుకున్నాను. ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత మసి ఉండే పెనుములో ఇలా పెట్టుకొని ఇన్ని రోజులు చపాతీ కలిసి తిన్నామా అనుకున్నాను. చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను లైవ్లో అయితే. ఎక్కడ వీడియో అయితే స్లిప్ చేయలేదు. చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు విమ్ జెల్ అన్న సోప్ ఉంటే వేసుకోండి, విమ్ జెల్ అన్న వేసుకోండి, విమ్ సోప్ అన్న వేసుకొని ఒక గ్రీన్ స్క్రబ్బర్ తీసుకొని ఇలా ఒక 3 నిమిషాల పాటు రుద్దుకోండి. అయితే స్టీల్ స్క్రబ్బర్ వద్దు, గ్రీన్ కలర్ స్క్రబ్బర్లో అయితే ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే నమ్మరు. లాస్ట్ దాకా చూడండి, ఇంకో ప్రాసెస్ ఉంది. అయితే మీరు లాస్ట్ దాకా చూడండి, ప్రాసెస్ ఇంకా ఉంది. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను చూడండి ముందు ఎలా ఉందో. అంత ముందు అయితే బాగా జిడ్డు పట్టిన నల్లగా మసిగా ఉండదని ఇప్పుడు ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయిందో చూడండి. ఇప్పుడైతే పెనం పెట్టి ఇంకో ప్రాసెస్ చూపిస్తాం రండి. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత స్టవ్ అంటించుకొని పెనం అయితే పెట్టుకోండి. తర్వాత అయితే ఇడ్లీకి యూజ్ చేస్తాం దాన్ని వంట సోడా, ఆ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. పెనుము వేడెక్కిన తర్వాత ఇప్పుడు లెమన్ చెక్క అయితే ఒక హాఫ్ తీసుకొని లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. అయితే మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా లెమన్ తొక్కు ఇలా సారీ లెమన్ డ్రాప్ వేసుకున్న తర్వాత కొంచెంగా వాటర్ వేసుకోండి. అయితే వేడిగా ఉంటుంది. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఇలా రుద్దుకోండి, వేడిగా ఉంటుంది. అందువలన ఒక చాక తీసుకుని ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. పెనుమంతా ఇలా అప్లై చేసుకోండి. వంట సోడా లెమన్ పెనుమంతా ఇలా అప్లై చేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని వేడిగా ఉంటుంది, నిదానంగా అనుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. ఒక 3 నిమిషాల పాటు ఇలా అనుకోండి. ఒక 3 నిమిషాల పాటు అనుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మరో ఒక 2 నిమిషాల పాటు ఇలా లెమన్ తొక్కుతో ఇలా రుద్దుకోండి.
అయితే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే పెనుము ఐరన్ పెనుము అయితే క్లీన్ అయిపోతుంది. ఇదైతే చపాతీ కాల్చుకుంటున్నాను దాన్ని. ఇప్పుడైతే దోశ కూడా కాల్చి చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఒక 2 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. ఇప్పుడైతే ఐస్ కట్ట ఉంటుందని ఐస్ క్యూబ్ అయితే తీసుకోండి. ఐస్ క్యూబ్ తీసుకున్న తర్వాత ఇలా రుద్దుకోండి. ఒక 3 నిమిషాల పాటు, 3 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. అయితే కూలింగ్గా ఉంటుంది. నిదానంగా అనుకోండి. చూడండి, పెనుములో ఒక 3 నిమిషాల పాటు ఇలా అనుకోండి. చూడండి, ఇలా అనుకుంటే చాలా బాగా అయితే పెనం క్లీన్ అయిపోతుంది. దోశలు అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, ఒక 3 నిమిషాల పాటు పెనుమంతా ఐస్ క్యూబ్ని ఇలా అప్లై చేసుకోండి. ఇలా రుద్దుకోండి. అయితే నిదానంగా అనుకోండి. చూడండి, ఇలా 3 నిమిషాల పాటు ఇలా అనుకోండి. తర్వాత అయితే చూడండి ఎంత గలీజు ఉందో చూడండి. పెనుమ అయితే ఇప్పుడు మురికి ఆ మసి అయితే క్లీన్ అయిపోయింది. ఎంత గలీజు ఉందో చూడండి. ఈ వాటరు మీరే నమ్మరు, అంత బాగా అయితే పెనుము క్లీన్ అయిపోయింది. ఇలా ఐస్ క్యూబ్ చూడండి, ఆ వాటర్ చూడండి ఎలా ఉందో, ఎంత మసి ఉందో చూడండి. కలుపుకోండి గరిటెలో ఇలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఒక 3 నిమిషాలు చూడండి ఇట్లా అయితే ఎలా ఉందో. ఒక 3 నిమిషాలు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ అయితే కింద పోసి ఇప్పుడు వాటర్లో అయితే విమ్ సోపన విమ్ జెల్ వేసుకొని స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి. గ్రీన్ కలర్ స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి. విమ్ జెల్ కొంచెం వేసుకొని ఇలా ఒక 2 నిమిషాల పాటు రుద్దుకోండి. అయితే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఎంత మసి ఉన్నా కూడా ఇలా క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే 2 నిమిషాల పాటు రుద్దుకున్నాను, ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకుంటే దోశలు, చపాతి కాల్చే పెనుములు కూడా దోశలు కూడా చాలా బాగా అయితే వస్తుంది. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి. పెనుము అయితే చాలా బాగా అయితే క్లీన్ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడైతే దోశ అయితే కాల్చి చూపిస్తున్నాను చూడండి. అంటించుకొని పెనుము పెట్టుకోండి. పెనుము అయితే వేడి కావాలి. పెనుము అయితే ఒక 2 నిమిషాల పాటు వేడెక్కిన తర్వాత ఐస్ క్యూబ్ ఉంటుందని మరో ఒక 2 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకోయితే దోశలు అయితే చాలా బాగా వస్తుంది. ఇదైతే ముందుగా చపాతీ కలుస్తూ ఉన్నాను దాన్ని ఐరన్ పెనుము. ఇప్పుడైతే దోశ కూడా కాల్చుకోవచ్చు. ఒక 2 నిమిషాలు ఐస్ క్యూబ్ ఇలా రుద్దుకున్న తర్వాత ఈ వాటర్ అయినంత ఇమిరిన తర్వాత ఇప్పుడు ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ ఒక 2 స్పూన్ వేసుకున్న తర్వాత ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసుకోండి. ఆనియన్ ఇలా రుద్దుకోండి. పెనుమంతా ఆయిల్ అప్లై చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. పెనుమంతా ఆయిల్ అయితే ఇలా అప్లై చేసుకోండి. పెనుమంతా ఇలా అప్లై చేసుకున్న తర్వాత చూడండి, ఒక నిమిషం పాటు ఇలా అప్లై చేసుకోండి. ఇప్పుడు అయితే దోశ అయితే కాల్చి చూపిస్తున్నాను చూడండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే వస్తుంది. ఇది అయితే ముందుగా అయితే చపాతి కాల్చుకుంటా ఉందని ఐరన్ పెనుము. ఇప్పుడు దోశ కూడా చాలా బాగా అయితే వస్తుంది చూడండి. ఇప్పుడు దోశ ఇప్పుడు కాల్చుకున్న తర్వాత తిప్పి వేస్తుందని చూడండి, ఎంత బాగా అయితే వస్తుంది. నాస్టిక్ పెనుములు ఎలా వస్తుందో అలా వచ్చింది ఐరన్ పెనుములో కూడా. ఇది ముందు అయితే చపాతి కాలుస్తా ఉన్నాను చూడండి. ఇప్పుడైతే దోశ చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. చిన్న లైక్ ఇవ్వండి.